గాయస్, అందరికీ నమస్తే. మేము మీ కపాలి బాయ్స్. మేము కొత్తగా ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఒకటి ఓపెన్ చేసినాం. దీంట్లో pranks videos, entertainment videos, comedy videos చాలా వస్తూ ఉంటాయి. అవన్నీ మీరు చూసి ఎంజాయ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్. అండ్ మా ఛానల్ని షేర్ చేయండి.
ఓకే గాయస్, చలో రెడీ అంటున్నా. ఫస్ట్ వీడియో మాదైతే ఇది. మీరు అందరు సపోర్ట్ చేసిన అనుకో, ఇంకా ఇంకా అంటే ఇంకా మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వచ్చేస్తున్నా. చలో రెడీ, స్టార్ట్ చేసేస్తున్నా ఇప్పుడైతే వీడియో. బ్రో కొంచెం taste bro, bro bro. Aunty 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 please aunty, 2 days అవుతుందండి మందాక. ప్లీజ్ ఆంటీ కొంచెం చేంజ్ చేయండి ఆంటీ. Aunty aunty. అక్క అక్క అక్క.
No, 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 no.
అక్క నీ స్పెట్స్ బాగున్నాయి అక్క, ప్లీజ్ అక్క నీ స్పెట్స్ అక్క. అక్క.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
అన్నా రా అన్నా రానా, పెగ్గు తాగుదాం దా అన్న, ఇద్దరం కలిసి అన్నా. అన్నా రా అన్నా అన్నా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవ.
100 రూపాయలు అక్క, బందానికి పైసలు. అక్క అక్క అక్క, బందానికి పైసలు అక్క అక్క అక్క, వీడియో అక్క, అక్క, వీడియో వీడియో.
ఇచ్చారండి.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా?
No, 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 no.
కొంపదీసి నీకు మెదడు వ్యాపి వ్యాధి రావడం లేదు కదా?
అన్నా, రూపాయి భాయ్.
ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటాను, ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటువంటి.
ఎరా, నీ కంటికి నేను ఎలా కనపడుతున్నాను? మనిషి అని కూడా ఎవడన్నా.